Telangana Sons of the భూమిపుత్రులందరికీ జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ వీరులకు. ఇది మళ్ళొక్కసారి ఈ తెలంగాణ అస్తిత్వం గురించి సన్స్ ఆఫ్ the సాయిలను ఉట్టిగా అనలే, కానీ ఈ భూమిపుత్రుల అస్తిత్వం, ఆత్మగౌరవం ఎక్కడనో బజార్లో నీలామయ్యే పరిస్థితి కనబడుతున్నది కనుక మళ్ళొక్కసారి దీంట్లో దునకాల్సిన పరిస్థితి వచ్చింది. మొన్న ఆగస్టు 3వ తారీఖు రోజు ఒక ఇంటర్వ్యూలో చిన్న మాట దీని గురించి, దాడి గురించి, సికింద్రాబాద్లో జరిగిన దాడి గురించి, కులం రవణ రన్ కులం కన్నగంటి రవణ గారికి స్వాగతం అన్న. కులం పేరు మీద నీచా జాత్ కా అనుకుంటూ అరే నువ్వు పాలు పోస్తోనివి నువ్వు కూడా వస్తావా అని చెప్పి ఇట్లా మాట్లాడుకుంటుంటే ఒక సమాజం, మార్వాడి సమాజం వాళ్ళు సామూహికంగా దాడి అందరం చూసినాం, తెలంగాణ సమాజం మొత్తం చూసినాం. దాని తర్వాత జరిగిన పరిణామాలు ఏంటంటే చాలా మటుకు ఈ బిజినెస్లతోటి మార్వాడీస్ వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత చిరు వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి తెలంగాణలో వైశ్యులు కావచ్చు, ఇంకా బీసీ కావచ్చు, వీళ్ళ బిజినెస్లు మొత్తం ఎట్లా సర్వనాశనమైనయో కంటిన్యూస్గా దాని మీద చాలా మంది స్పందించి మేము ఇవాళ కాదు ఎప్పటి నుంచో అని చెప్తే 3 ఏళ్ల కిందనే మేము ఈ బ్యానర్ పెట్టినామని చెప్పారు. సో ఇది అసలు ఎటుపోతున్నది ఒక ఫ్రిక్షన్ వాతావరణం, మార్వాడి గో బ్యాక్ అనేది వాలంటరీగా పల్లెల్లోనే సంఘాలు యువతరం లేకుండా బాధ్యత ఉండాల్సినటువంటి ఒక కేంద్ర మంత్రి స్థాయి ఉన్నటువంటి వ్యక్తి బండి సంజయ్ అంటేనే కూడా దాన్ని ఎటో డైవర్ట్ చేసి తీసుకుపోయే ప్రయత్నము. ఇంకో ఆమె నిలబడ్డామే, హైదరాబాద్లో నిలబడ్డామే, ఈ విషయంలో మాట్లాడినటువంటి వ్యక్తి మీద ఇట్లా ఏళ్ళు చూపించుకుంటా వాడు వీడనే పదజాలం వాడుకుంటా ఇవన్నీ చూస్తుంటే తెలంగాణ సమాజంకు మొత్తం మరి ఇది ఏంది, ఎటుపోతున్నది ఏంది, దీని మీద ఒకటి తిననే మేము కూర్చొని అనుకున్నాం, చాలా మంది మాట్లాడుతున్నాం, మేమిద్దరం అనుకున్నది ఏంటంటే దీని మీద ఏదో ఒక మేధోమథనం జరగాలి, మేధావులను కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయాలి. చాలా మంది ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు, అందరికీ లోపల అసలు మనసులో ఏమున్నది, ఈ సమస్య ఎక్కడుంది, ఒక ఆమన్గల్ దగ్గర కాదు. నేను మొన్న ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుకుంటా అంటే వీళ్ళు చాలా సౌమ్యులు, వీళ్ళకి ఏం తెలియదు పాపం, పిప్పరమేటు పెడితే నోట్లే ఆ మార్వాడీలకు గుజరాత్లకు పిప్పరమేటు నోట్లు పెడితే పాపం వాళ్ళకు సరిగా సపర్య రాదు అన్నట్టుగా వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకుంటుర్రు. కానీ వాళ్ళు హత్యలు కూడా చేయించారు అనేది బయట ఉదంతాలు కాదు, వాస్తవాలు కూడా చెప్పినాం. ఎట్లెట్లా మన వాళ్ళ మీద ఎట్లా దాడులు చేస్తున్నారు ఇవన్నీ నేను ఇప్పుడు నేను మీకు వినిపిస్తా. కొద్దిగా మీటింగ్ అవుతున్న క్రమంలో అన్న సూర్యప్రకాష్ అన్న రండి వేదిక మీద రండి అన్న. సో ఇవి నేను వినిపిస్తా కొద్దిగా మీటింగ్ అయ్యే క్రమంలో. సో ఇవన్నీ చూసిన తర్వాత తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మేధావులు అందరూ ఒక దగ్గర కూర్చొని అట్లే ఈ సమస్యలు ఫేస్ చేస్తున్నటువంటి విభిన్న కులాలకు సంబంధించినటువంటి వృత్తులు ఎవరైతే నష్టపోతున్నారో ఈ ఉద్యమాలలో ఇంతకు ముందు నుంచి కూడా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ గలం ఎత్తున్నటువంటి వాళ్ళందరిని ఒక దగ్గర తీసుకొచ్చి ఒక తెలంగాణ సమాజం కాదు మొత్తం భారతదేశానికి అసలు ఏంటిది ఇక్కడ ఉన్న సమస్య ఏంటిది, ఎందుకంటే ఇది ఇక్కడితో ఆగే పరిస్థితి ఏం కనబడతలేదు. బయటి రాష్ట్రాలలో కూడా సేమ్ ఇటువంటిది, అరే మా దగ్గర కూడా ఈ మార్వాడీలతో గుజరాత్లతో మా దగ్గర కూడా పరిశాన్ ఉన్నది భయ్, మేము కూడా పరిశాన్ ఫేస్ చేస్తున్నాము, మా దందాలన్నీ కలాస్ చేస్తున్నారు వీళ్ళు, మొత్తం అన్ని జీరో దందాలే అని చెప్పని వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. సో దీనికి ఒక పరిష్కారం ప్రభుత్వానికి కూడా, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా బాధ్యత లేనట్టుగానే మాట్లాడతారు. అసలు దాడి గురించి ఎందుకు జరిగింది, ఆ జాతి గురించి ఎందుకు ప్రస్తావన వచ్చింది, ఎందుకు అవమానించినట్టుగా మాట్లాడారు అనేది ఎవరు మాట్లాడతలేరు. ఈవెన్ కేంద్ర మంత్రి మాట్లాడతలేరు, ఇక్కడ వాళ్ళు కూడా మాట్లాడతలేరు. మరి ఇక్కడ నిజంగా ఎందుకు ఇంత స్పందన, జనం లోపల ఎందుకు స్పందన? ఒక మన తొలి వెలుగులో మాట్లాడిన దానికి 24 అవర్స్లో 10 లక్షల వ్యూవర్షిప్ వచ్చింది దానికి. అంటే ఈ సమస్య యొక్క తీవ్రత ఎంత ఉన్నది, కిందాక ఎంత ఉన్నది అనేది ఈవెన్ పత్రికలకు సంబంధించిన వాళ్ళు కూడా చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. సో దీనికి ఒక పరిష్కార మార్గం మనం ఈ చర్చలు ఇస్తామా నెక్స్ట్ చర్చలు కానీ ఇది ఒక ఓపెనింగ్ లెక్క చేయాలనే ఆలోచనతోటి నిజాయితీగా ఉన్నటువంటి వాళ్ళని చాలా మందిని ఇంటలెక్చువల్స్ పిలిచినాం ఇక్కడికి మాట్లాడేందుకు. నేను మాట్లాడేటప్పుడు మళ్ళీ మాట్లాడితే ఒక రికార్డు గురించి వెయిట్ చేస్తున్నా, అది వచ్చిన తర్వాత వినిపించినాక నేను మళ్ళీ మాట్లాడతా. కానీ